ముఖ్యంగా పొద్దు అంటే కొత్త పిచ్చోడు పొద్దుెరగడంట, వానికి ఎప్పుడు వచ్చాదో, పొద్దున వచ్చాదో, రాత్రి వచ్చాదో తెలియదు. అట్లాంటి పరిస్థితి ఈ జిల్లాలో ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్ల పట్ల కొంతమంది, అందరు కాదు కానీ కొంతమంది రాజకీయంగా కక్ష సాధింపు చేయడం అనేది మంచిది కాదు అని మేము అంగన్వాడీ యూనియన్గా సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ప్రభుత్వం పోయిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీ వర్కర్ల మీద రాజకీయ వేధింపులు అనేవి అంత మంచిది కాదు, సరైంది కాదు అని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే పులివెందుల కాన్స్టిట్యున్సీలో, పులివెందుల ప్రాజెక్టులో సింహాద్రిపురం సెక్టారు యమకుంటలో సరస్వతి అనే వర్కర్ మీద ఒక నెల అప్రాక్సిమేట్లీ దాదాపు నెల కాకతీయకే 3 మెమోలు ఇచ్చి ఆమెను టర్మినేషన్ చేసినారు. ఈ చరిత్రలో ఎక్కడ, దేశంలో ఎక్కడ కూడా ఉండదేమో ఇంత రాజకీయ కక్ష సాధింపు చర్య. కారణం ఏంటంటే వాళ్ళ భర్త ఇతర అంటే గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నాడు, ఇప్పుడున్న ప్రభుత్వంలో లేడని, రాలేదని వాళ్ళ భర్త మీద తీసుకోవాల్సినటువంటి చర్యలు భార్య మీద ఉద్యోగం తీసేయడానికి కొంతమంది రాజకీయ నాయకులు, అధికార రాజకీయ నాయకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏ ఏ ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎవరి మీద మేము చర్యలు తీసుకోం, ఎవరి మీద కఠినంగా మేము కక్షపూరితంగా వ్యవహరించామని చెప్పి ఆ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించారు. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ చాలా స్పష్టంగా చెప్పింది, మేము ఎవరి మీద కక్షపూరితంగా చేయం, ఎవరైనా తప్పు చేస్తే తప్ప. కానీ నిన్న సీఎం గారు చెప్పారు, సీఎం గారి మాటను గౌరవించాలని చెప్పి మేము సిఐటియుగా ముఖ్యంగా చెప్పదలుచుకున్నాం. అంగన్వాడీ వర్కర్లు చాలా చిన్న ఉద్యోగులు, వాళ్ళు పని పిల్లలు బాగుండాలి, గర్భిణీలు బాగుండాలి, లేకపోతే బాలింతలు బాగుండాలి అని ఎప్పుడు నిరంతరం 40-50 ఏళ్ళు పనిచేస్తూ ఉంటారు. మినిమం అప్రాక్సిమేట్లీ దాదాపు 40 ఏళ్ళు కూడా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కుటుంబాలు కూడా పక్కన పెట్టి ఈరోజు పిల్లల్లో ఉన్న బడిలో ఉన్నటువంటి పిల్లల్నే బాగు చేయడం కోసం ప్రయత్నం చేస్తే అట్లాంటి అంగన్వాడీ వర్కర్ల మీద కక్షపూరితంగా, దుర్మార్గంగా, దారుణంగా తొలగించడం సరైంది కాదు. కాబట్టి దీన్ని సరైంది కాదని చెప్పి కోర్టుకు వెళ్ళినప్పుడు గౌరవ కోర్టు చాలా ఆర్డర్ ఇచ్చింది, వెంటనే విధుల్లోకి తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఈ రోజుకి ICDS PD గారు కానీ, లేకపోతే పులివెందుల సిడిపిఓ గారు కానీ ఈ రోజు కూడా స్పందించడం లేదు. ఈ రోజు కూడా స్పందించకపోవడం అంతర్యం ఏమిటి అని చెప్పి మేము అంగన్వాడీ యూనియన్గా అడుగుతా ఉన్నాం. వాటి కోర్టు ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయండి.
అని చెప్పి నేను సోమవారం జిల్లా మ్యాజిస్ట్రేట్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి రాతపూర్వకంగా ఇచ్చాం. పరిశీలన చేయమని చెప్పాం, విధులకు తీసుకోండి అని చెప్పి యూనియన్గా రిక్వెస్ట్ చేశాం. కాబట్టి ఉద్యోగం ఇవ్వకపోతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. దీనికి బాధ్యత అంగన్వాడీ పీడీ గారు, సిడిపిఓనే బాధ్యత వహించాలి. అంతేకాకుండా గౌరవ కోర్టును కూడా ధిక్కరించే రైట్స్ ఎక్కడ ఎవరిచ్చారంటున్నా వీళ్ళకు. కాబట్టి మామూలు అధికారులు అంటే మిగతా మీ అధికారులు మీరు రాజకీయ నాయకులుగా చేయొద్దండి, మీరు అధికారులని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ముఖ్యంగా ఈమె పీడీ గారు యాక్చువల్ సొంత డిపార్ట్మెంట్ కాదు ఈమె, ఈమెకేం పెద్ద అవగాహన కూడా లేదు. ఈమెకి అవగాహనలో చాలా రకరకాల రకాల్లో ప్రావీణ్యం ఉంది, రకరకాలుగా తెచ్చుకోవడంలో ప్రావీణ్యం ఉంది. కానీ ఈమె యాక్చువల్గా సొంత డిపార్ట్మెంట్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్. రాజకీయ పలుకుబడితోనో అంగబలంతోనో లేకపోతే ఇంకా రకరకాల బలంతో ఈరోజు ICDS ఆఫీసులో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు ఉన్నారు. కాబట్టి ఏదేమైనా కాబట్టి అవగాహన ఉన్నటువంటి పీడీ గారిని నియమించాలి, అవగాహన లేని పీడీ గారిని తొలగించాలి. కాబట్టి గౌరవ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఇంప్లిమెంట్ చేసి, ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసి ఆ హిమకుంటలో పనిచేస్తున్న సరస్వతిని వెంటనే తొలగించిన సరస్వతిని విధులోకి తీసుకోవాలని చెప్పి అంగన్వాడీ యూనియన్గా సిఐటియుగా ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆ కుటుంబానికి ఏమి జరిగినా ICDS PD గారు, సిడిపిఓ గారే బాధ్యత వహించాలి. దీనికి ఎవరైతే ఇబ్బంది పెట్టారో వారు మాత్రమే బాధ్యత వహించాలని చెప్పి ప్రత్యేకంగా సిఐటియుగా అంగన్వాడీ యూనియన్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.